బాబాసాహెబ్ అంబేద్కర్ ఇక్కడ ఆయన డిగ్రీ, ఇంటర్మీడియట్ చదివి, డిగ్రీ చదివి అక్కడి నుంచి అమెరికాకి వెళ్ళాడు. అప్పటి వరకు ఆయనకున్న 1991 13 అంటే ఒక దాదాపు ఒక 20 సంవత్సరాల వయసులో, 20 సంవత్సరాల వయసులో అమెరికాకి వెళ్ళాడు. అప్పటి వరకు ఆయనకున్న ప్రభావము, ఆయన కష్టాలు, బాధలు ఇవన్నీ అవి మాత్రమే తెలుసు. దానికి ఒక పరిష్కారం అనేది ఆయన ఆ వయసులో కనుగొనే స్థితిలో లేడు. ఆ వయసులో ఆయనకు వచ్చే పరిస్థితి కూడా ఉండదు. కానీ ఆయన అమెరికాకి వెళ్ళిన తర్వాత, కొలంబియా యూనివర్సిటీలో చేరిన తర్వాత అక్కడున్న ప్రొఫెసర్లు, అక్కడున్న విద్యావేత్తలు, వాటి ప్రభావం, అమెరికాలో అప్పుడు జరుగుతున్న ఈ దక్షిణ ఆఫ్రికన్ ప్రజల పోరాటం, ఇవన్నీ కూడా ఆయన మీద ప్రభావాన్ని చూపాయి. ఈ మధ్యనే ఒక అమెరికన్ ప్రొఫెసర్ చాలా అద్భుతమైన పుస్తకం రాశారు, Evolution of Pragmatism in India అని. ఈయన పేరు స్కాట్ స్ట్రౌడ్ అని. ఈయన ఎంత బాగా చెప్పాడంటే అంబేద్కర్ ఈ రూపం తీసుకోవడానికి, అంబేద్కర్ షేప్ అంటాం కదా, ఒక వ్యక్తి నిర్మాణం కావటానికి, ఆ వ్యక్తి ఇటువంటి ఒక విద్యావేత్తగా ఎదగటానికి ఏం జరిగి ఉంటుంది కొలంబియా యూనివర్సిటీలో అనేది స్టడీ చేశాడు. ఆయన గురువుల్లో ఒక ప్రధానమైన వ్యక్తి జాన్ డ్యూ. జాన్ డ్యూ అనే ప్రొఫెసర్ అంబేద్కర్కి ఒక ప్రధానమైన గురువుగా, ప్రొఫెసర్గా ఉన్నాడు. ఆయన 1916 ప్రాంతంలోనే, 1800 నుంచి 1800 చివరి నుంచే ఆయన భారతదేశ ప్రపంచంలోనే ఒక అత్యంత నిపుణుడైన ప్రజాస్వామిక విద్యావేత్త. ఆయన డెమోక్రసీని డిఫైన్ చేయడంలో, డెమోక్రసీని గురించి అర్థం చేసుకోవడంలో, డెమోక్రసీ యొక్క లోతుపాతుల్ని తెలుసుకోవడంలో ఆయన జాన్ డ్యూ చాలా అంశాలని లేవనెత్తాడు. ఆయన రాసిన పుస్తకాలని అప్పుడు అమెరికాలో, ఇప్పుడు ఎట్లుందో నాకు తెలియదు, ప్రతి లెక్చరు స్టూడెంట్స్కి స్క్రిప్ట్ ఇచ్చేవాళ్ళు, నోట్స్ ఇచ్చేవాళ్ళు. ఈరోజు నేను మాట్లాడితే నేను అడ్డగోలుకు వచ్చింది, ఇప్పుడు నేనేం స్క్రిప్ట్ తేలేదు, కానీ ఆ ప్రొఫెసర్ అట్లా చేసేవాళ్ళు కాదు. వాళ్ళు ఏదైతే మాట్లాడదలుచుకున్నారో అది ముందే స్క్రిప్ట్ ఇచ్చేసేవాళ్ళు. అటువంటి స్క్రిప్ట్స్ను కూడా ఈ రచయిత సేకరించాడు. అంటే 1913 నుంచి 15 వరకు, 16 వరకు జరిగిన ఆ క్లాస్ రూమ్లో ఏం జరిగింది, ఆ క్లాస్ రూమ్లో అంబేద్కర్ కూర్చున్న క్లాస్ రూమ్లో ఏం జరిగింది. అందుకే అంబేద్కర్ గారికి ఒక బలమైన అభిప్రాయం ఏంటి అని అంటే ఒక ప్రజాస్వామ్య అభిప్రాయం ఆయనకు బలంగా ఉంది. దానికి గౌతమ బుద్ధుడి జీవిత చరిత్ర చదవటం ఒక ప్రేరణ, ఒక స్టెప్ అయితే అయి ఉండొచ్చు మరాఠీలో. బట్ ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక సమస్యకు పరిష్కారం ఏంటి, జాన్ డ్యూ ఇది ఇటువంటి ప్రజాస్వామ్య పద్ధతుల్ని, ప్రజాస్వామ్య విధానాల్ని చాలా క్లియర్గా చెప్పడమే కాకుండా ఎన్నో విషయాల్ని ఆయన మనకు ఈ రచయిత తెలియజేస్తాడు. అందుకే నేను ఏమంటానంటే అంబేద్కర్ గారు కనుక అమెరికాకి వెళ్లకుండా ఉండి ఉంటే మనకి ఈరోజు అంబేద్కర్ లేడు. అంబేద్కర్ కూడా ఇక్కడే చదివి, డిగ్రీ చదివి, పీజీ చదివి అడ్వకేట్ అయి ఉంటే మనలాగా ఇంకేదో అడపదడప ఏదైనా యాక్టివిస్ట్ అయ్యేవాడు, ఇంకోటి అయ్యేవాడు. కానీ ఒక గొప్ప పరిణామం జరిగింది ఏంటంటే because of అమెరికాలో జాన్ డ్యూ లాంటి వాళ్ళు ఆయన కలవటం, అదేవిధంగా బెర్ట్రాండ్ రసల్ ను చదవటం, బెర్ట్రాండ్ రసల్ లాంటి వ్యక్తితో పరిచయాలు కావటం. నిజానికి బెర్ట్రాండ్ రసల్ రాసిన పుస్తకం why men fight అనే పుస్తకాన్ని కూడా ఆయన చాలా క్లియర్గా అధ్యయనం చేయడం అనేది మనం చూస్తాం. అందుకే అంబేద్కర్ గారు ఈ 4 ఏళ్ళు 5 ఏళ్ళు ఆయన ఏదైతే చూశాడో, ఏదైతే అర్థం చేసుకున్నాడో, ఫ్రెంచ్ రెవల్యూషన్ నుంచి మొదలుకొని అనేక రకాలైన యూరోపియన్ మూమెంట్స్ని, రష్యా విప్లవాన్ని చాలా క్లియర్గా ఆయన చేయడం జరిగింది. ఆ తర్వాత మీకు ఆయన వచ్చి మళ్ళీ లండన్ వెళ్ళాడు. లండన్ మ్యూజియంలో లేకుంటే లండన్ లైబ్రరీలో అనేక వందల పుస్తకాలని చదివాడు. అంటే మీరు ఇంకో కంపారిజన్ చేసుకోవచ్చు ఇక్కడ, అంటే రేషనల్ కంపారిజన్, నేను అనేది స్పిరిచువల్ కంపారిజన్ నేను మాట్లాడదలుచుకోదు. గౌతమ బుద్ధుడు అవడానికి ముందు సిద్ధార్థుడు అనేవాడు ఇంటి నుంచి వెళ్ళిపోయి మొత్తం అక్కడ కూర్చున్నాడు, తపస్సు చేశాడు, ఇంకోటి చేశాడు, ఇంకోటి చేశాడు అని మనం చెప్తా ఉంటాం. అంటే ధ్యానం చేశాడు, ఆ ధ్యానం నుంచి జ్ఞానం వచ్చింది. కానీ నిజానికి అది కాదు. ఆయన అనేక మందిని కలిశాడు, అనేక మందితో మాట్లాడాడు, అనేక మందితో చర్చించాడు, అనేక మంది అంబేద్కర్ గారు రాసిన బుద్ధ అండ్ ధమ్మలోనే ఎంతమందిని కలిశాడో అనేది కూడా అంబేద్కర్ గారు మెన్షన్ చేశారు, మీరు వినే ఉంటారు పొద్దున. ఇవన్నీ చేసిన తర్వాత ఆయనకు ఒక రకమైన అభిప్రాయం వచ్చింది. అంటే ఆయన ఇంట్లోనే ఉండి ఉంటే సిద్ధార్థుడు అనేవాడు అదే బాధపడకుండా ఇంట్లో ఉన్నాడు అనుకోండి, ఆయన గౌతమ బుద్ధుడు అయ్యేవాడు కాదు. ఆయన ఇంకో మామూలుగా బాధపడేవాడు, లక్షల మంది బాధపడేదానిలో ఆయన బాధపడేవాడు, ఆయన జీవితం అట్లే ముగిసేది. అందుకే ఈ ప్రపంచాన్ని చదవటం అనేది, ప్రపంచాన్ని ఆ రోజు పుస్తకాలు లేవు, ఆ రోజు మనుషులు మాత్రమే ఉన్నారు. ఆ రోజు కనబడుతున్న మనుషులు, కనబడుతున్న చర్చలు మాత్రమే ఉన్నాయి. ఆ రోజు అంబేద్కర్ గారి టైంలో పుస్తకాలు ఉన్నాయి. ఈ రోజు అయితే నీ చేతులనే పుస్తకాలున్నాయి. నీ అరచేతిలో మొబైల్ ఉంటే నీకు ఎంత జ్ఞానం అంటే అంత జ్ఞానం వచ్చే అవకాశం ఉంది. అంటే ఈ అధ్యయనం అనేది ఆలోచన, అంటే ముందు మనిషికి ఉండాల్సిందేంటి, ఒక తపన. అంటే ఇది మారాలి, ఇట్లా ఉండకూడదు, ఇట్లా ఉండటం మంచిది కాదు, ఇది ఇట్లా ఉండటం వల్ల నష్టం ఉంది, ప్రజలందరికీ చాలా సమస్యలు ఉన్నాయి, ఈ పరిష్కారం కాదు ఇది అనే పద్ధతిలో ఉన్న తపన ప్రపంచాన్ని అర్థం చేసుకున్న తర్వాత, ప్రపంచంలో ఉండే జ్ఞానం, ప్రపంచంలో ఉండే అనుభవం వచ్చిన తర్వాత ఏమవుతుంది, అది ఒక ఫిలసాఫికల్ అవుట్లుక్గా డెవలప్ అవుతుంది. అట్లా అంబేద్కర్ గారికి ఒక అభిప్రాయం రావటానికి, అంబేద్కర్ గారి ప్రపంచం అర్థం కావటానికి America and Britain, London and New York, Columbia అనే ఒక రెండు ప్రాంతాలు, ఒక రెండు విద్యాలయాలు ఆయనని ఒక తీర్చిదిద్దాయి.
ఈ తీర్చిదిద్దడంలో అనేక మంది కంటే కూడా జాన్ డ్యూ ప్రభావం చాలా గొప్ప ప్రభావం. అందుకే ఎడ్యుకేషన్ అండ్ డెమోక్రసీ అని చాలా గొప్ప పుస్తకం జాన్ డ్యూ రాశాడు. అంటే డెమోక్రసీ అనేది ప్రజా జీవితంలో ఒక ముఖ్యమైన అంశము. ఏదైతే వ్యవస్థ ఉందో డెమోక్రటైజ్ కావాలి. డెమోక్రటైజ్ కావడానికి అంబేద్కర్ గారు మీకు కుల నిర్మూలనలో ఒక మాట చెప్తాడు. ఏంటి? డెమోక్రసీ మీన్స్ ఓట్లు కాదు, డెమోక్రసీ మీన్స్ ప్రభుత్వ విధానం కాదు, డెమోక్రసీ అంటే ప్రజల జీవన సంబంధాలు. ప్రజల జీవన సంబంధాలు అవి సోదరత్వంలో ఉంటే, అది ఫ్రెటర్నిటీ ఉంటే, సోదరత్వం ఉంటే అది డెమోక్రసీ. ఈ విషయాన్ని జాన్ డ్యూ చెప్పాడు. జాన్ డ్యూ చెప్పిన దాన్ని అంబేద్కర్ గారు అర్థం చేసుకుని ఎలాబరేట్ చేశాడు. అంటే అటువంటి ఒక గురువు దొరకడం అనేది, అంటే ఒక వ్యవస్థను మారాలి అని అంటే, ఒక వ్యవస్థ పోవాలి అని అంటే సమానత్వం, గవర్నమెంట్ వచ్చేసి లేదు మీ ఆస్తులన్నీ క్లోజ్ చేయండి, మీరు ఈ అందరి ఇండ్లను గూలగొట్టి సమానమైన ఇండ్లను కట్టిస్తాం, ఎవరికి కారు ఉండడానికి లేదు, అందరు సైకిళ్ళ మీద పోవాలి, లేదు ఇంకోటికి ఆస్తులు ఉండడానికి లేదని ఒక విధానం చేసి ఉండొచ్చు, చేయొచ్చు. అది కొంతకాలం పనిచేస్తుంది. అది రష్యా లాంటి దేశంలో, చైనా లాంటి దేశంలో మనం చూసాం పనిచేసింది. బట్ ఆ తర్వాత ఏమైంది? ప్రజల్లో మార్పు రాకపోవడం వల్ల ఏమైంది? మళ్ళీ అగైన్ ఆ రకమైన వ్యవస్థకు వ్యతిరేకంగా మళ్ళా ఒక ఆస్తులు పెంచుకునే వ్యవస్థ, దాన్ని పెట్టుబడిదారు వ్యవస్థ అంటామా ఇంకోటి అంటామా, అవన్నీ మళ్ళా అమల్లోకి వచ్చినాయి. అందుకే అంబేద్కర్ గారు ఈ ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా వంట పట్టించుకోవడం వల్ల, అందుకే కుల నిర్మూలనలో ఆయన ప్రధానమైన తీరు. ఈరోజు మనం ప్రబుద్ధ భారత్ అని మాట్లాడేది ఏంటి? What is the Prabuddha Bharat? Prabuddha Bharat అంటే ఏంటి? ప్రబుద్ధ భారత్ అని అంటే ఒక రకంగా ఈ దేశంలోని ప్రజలందరూ సోదరత్వంతో బతకగలిగే వ్యవస్థ. అది ఎందువల్ల వస్తుంది? అది ఎప్పుడు వస్తుంది? కులం పోతే వస్తుంది. అంటే కుల నిర్మూలన జరగాలి. కుల నిర్మూలన జరిగినప్పుడు సోదరులనే భావం వస్తుంది. కులముతో పాటు ఇతర రకాలైన అనేక రకాల తారతమ్యాలు, అనేక రకాలైన వ్యత్యాసాలు పోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యాన్ని మనం, అంబేద్కర్ గారి నేపథ్యాన్ని మనం చూడాల్సిన అవసరం ఉంటుంది.